హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Chinni Home. ఈ రోజు వీడియోలో ఏంటంటే మా సిస్టర్కి పాప పుట్టిందండి. సో మా రిలేటివ్స్ అనమాట. తనది ఆల్రెడీ బారసాల వీడియో పెట్టాను న్యూ ఇయర్ రోజు. ఈ రోజు పాపకి శాంతి homam చేస్తున్నారనమాట. సో మా హస్బెండ్ నేను పొద్దున్నే అక్కడికే స్టార్ట్ అయ్యాము. విలేజ్ వాతావరణం చూడండి, చాలా బాగుంది కదా. పొలంలో పనిచేసే వాళ్ళు వచ్చేసారనమాట పొద్దున్నే. పొద్దున్నే అంటే 7:30కి స్టార్ట్ అయ్యానమాట మా ఇంటి దగ్గర. homam వచ్చేసి kakinada బాల త్రిపుర సుందరి దేవి టెంపుల్లో అనమాట. మా హస్బెండ్కి వేరే పని ఉండడం వల్ల కొంచెం ఎర్లీగా వచ్చేసాము. నన్ను గుడి దగ్గర దింపేసి తను పని మీద బయటికి వెళ్ళారు. ఇంకా నేను ఒకదాన్ని లోపలికి వెళ్ళాను అనమాట. గుడి అంతా కూడా వీడియో తీద్దామని చెప్పేసి. ఈ టెంపుల్ చాలా ఫేమస్ అంట, నేను చూసాను కానీ ఎప్పుడు కూడా ఈ గుడిలోకి రాలేదు. మెయిన్ రోడ్ మీద చూస్తే చాలా చిన్నదిగా కనిపిస్తుంది అనమాట. లోపల చాలా పెద్ద గుడి ఉంది. వీడియోని కంటిన్యూ చేసే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తే కనుక తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నేనైతే ముందే వచ్చేసాను, కానీ homam చేయించుకునే వాళ్ళే ఇంకా రాలేదు. ఈ లోపు గుడి అంతా కూడా వీడియో తీద్దామని చెప్పి స్టార్ట్ అయ్యాను అనమాట. కానీ ఇక్కడ వాళ్ళంతా విచిత్రంగా చూస్తున్నారు, ఏంటి వీడియో తీస్తున్నానని చెప్పి. గుడి అంతా కూడా చాలా ప్రశాంతంగా ఉందన్నమాట. ఇది మండే మార్నింగ్ కదా, సో ఒక్కొక్కరు వస్తున్నారనమాట. అంత క్రౌడ్ ఏం లేదు. ఈ ఎదురుగా కనిపించేది అమ్మవారి కళ్యాణ మండపం అంట. ఆ పక్కనుండే మండపంలో 3 ఆలయాలు కలిసి ఉన్నాయన్నమాట. పాండురంగ స్వామి, అయ్యప్ప స్వామి, అలాగే సూర్య భగవాను గుడి 3 కూడా కలిసి ఉన్నాయన్నమాట ఆ మండపంలో. ఆ పక్కనే గోశాల ఉంది, దాని పక్కనే రావి చెట్టు, అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి ఉంది. కొంచెం ఫ్రంట్కి వెళ్తే ఆంజనేయ స్వామి వారి గుడి కూడా ఉంది. 3 ఆలయాలు కలిసి ఉన్నాయని చెప్పాను కదా. నేనైతే అక్కడ కూర్చున్నాను అనమాట మా హస్బెండ్ వచ్చే వరకు. చాలా పీస్ఫుల్గా ఉంది మార్నింగే. తర్వాత మా హస్బెండ్ వచ్చారనమాట. తీసుకుని గోశాలకి వెళ్దామని చెప్పేసి వెళ్ళాను. ఆవులంటే నాకు చాలా ఇష్టం, కానీ అంతకంటే ఎక్కువ భయం. కృష్ణుడు అంటే ఇంకా ఇష్టం అనమాట. మా ఇంట్లో కృష్ణుడి బొమ్మ పెట్టుకోవాలని కోరిక, ఎప్పటికవుతుందో మరి. పొద్దు పొద్దున్నే వచ్చే ఎండలో అది కూడా గుడిలో కూర్చుంటే అసలు ఆ ప్రశాంతతే వేరు. తర్వాత హోమానికి పూజ స్టార్ట్ అయిపోయింది అనమాట. నేను మా సిస్టర్ అన్నాను కదా, అది ఎలా అంటే మా హస్బెండ్ వాళ్ళ డాడీ ఉంటారు కదా, వాళ్ళ సైడ్ రిలేటివ్స్ అనమాట. తన అమ్మ వాళ్ళదైతే kakinada, వాళ్ళ హస్బెండ్ వాళ్ళైతే హైదరాబాద్లో ఉంటారనమాట. పూజ అవుతుంది కదా, ఈ లోపు వచ్చే వాళ్ళందరికీ కూడా టిఫిన్ పెడదామని చెప్పి కార్ దగ్గరికి వెళ్ళాము. గుడిలోకి ఎలా చేయరు కాబట్టి కారులో పెట్టేశారు ఆల్రెడీ తీసుకొచ్చి. ఇక్కడైతే ఒక small size tiffin centre open చేసేసామన్నమాట ఆ రోజు.
మేమైతే ఒక ఫ్రేమ్ గిఫ్ట్ చేసాం అనమాట. లైక్ ఒక థీమ్ లాగా నేము, date of birth, place of birth ఇవన్నీ కూడా వేసి ఒక ఫ్రేమ్ లాగా మా ఫీల్డ్కి రిలేటెడ్గా ఉన్న గిఫ్ట్ రెడీ చేసాము. పూజ జరుగుతూ ఉండగా నేను మా తోడుకోళ్ళు కలిసి అమ్మవారి దర్శనం చేసుకుందామని చెప్పి అలా గుడిలోకి వచ్చాం అనమాట. నేను చూపించాను కదా, అది అమ్మవారి శ్రీచక్రం. ఈ గుడిలో కుంకుమ పూజలు బాగా జరుగుతాయంట. దసరాలో గుడి అసలు కూడా ఖాళీ ఉండదు. పూజ అంతా కూడా కంప్లీట్ అయ్యేసరికి 11:30 అలా అయిందనమాట. ఆ తర్వాత అందరూ కలిసి ఫోటోలు దిగుతున్నాము. ఫొటోస్ దిగేసిన తర్వాత ఇంటికి స్టార్ట్ అయిపోయాం అనమాట. ఇక్కడ మధ్యలో సుబ్బయ్య హోటల్ దగ్గర భోజనం తీసుకుందామని చెప్పి ఆగామన్నమాట. కారులోకి బూరెలు తీసుకొచ్చారు, తింటున్నాము. సుబ్బయ్య గారి హోటల్లో నేతి బూరెలు ఫేమస్ కదా, సో తీసుకొచ్చారనమాట. కారులో ఆకలేసి తింటున్నాము. మీల్స్ తీసుకుని ఇంటికి స్టార్ట్ అయిపోయాం అనమాట. కేక్ సెలబ్రేషన్ ఉంది. అదేంటంటే పాపకి ఈ రోజుకి సెకండ్ మంత్ కంప్లీట్ అయ్యి థర్డ్ మంత్ ఎంటర్ అవుతుంది అనమాట. ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా వెంటనే కేక్ కటింగ్ ప్లాన్ చేసాం అనమాట. ఎందుకంటే మీల్స్ టైం అయిపోతుంది, అప్పటికే 2 o'clock అయిపోయింది. కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత మేము లంచ్ చేసేసిన తర్వాత కొంతసేపు ఉండి స్కూల్ టైం అయిపోతుంది పిల్లలకి అని చెప్పి బయలుదేరిపోయాం అనమాట. ఇది ఈరోజు వ్లాగ్. నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.